హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకైతే ఇంకొక full day vlog, morning seven నుంచి నైట్ సెవెన్ వరకు నా డైలీ రొటీన్ అయితే చూపించాలి అనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇది మార్నింగ్ సెవెన్కి లేచిన వెంటనే ఫస్ట్ అయితే బ్రష్ అది వేసేసుకున్న తర్వాత చియా సీడ్స్ అయితే తాగుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే బయట డోర్ బయట వాకిలి అదంతా క్లీన్ చేసేసుకొని తడిబట్ట అయితే పెట్టేశాను అనమాట. ఇది ఓన్లీ నేను సమ్మర్లో నా రొటీన్ అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అంటే వేరేగా ఉంటుంది కదా మనకి రొటీన్ వర్క్ అనేది. సమ్మర్లో పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కాబట్టి నా రొటీన్ అనేది అయితే ఈ విధంగా ఉంది. ఇంకా బయట అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా తడిబట్ట పెట్టేసి ముగ్గు కూడా వేసేసాను అనమాట. డైలీ అయితే ఇదైతే కామన్గా ఉంటుంది, సమ్మర్లో అయినా పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో అయినా ఎప్పుడైనా ఈ కామన్గా ఉంటుంది కదా ఇదైతే రొటీన్గా. కాకపోతే కొంచెం వెనక ముందు అలా ఉంటుంది టైం అనేది మనం క్లీన్ చేసుకునేది. పిల్లలు వెళ్ళిన తర్వాత క్లీన్ చేస్తాం కదా స్కూల్కి స్కూల్కి వెళ్ళే టైంలో. ఇప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి కొద్దిగా సమ్మర్ హాలిడేస్ కాబట్టి కొద్దిగా లేట్గానే లేచి పనులు అయితే అవుతున్నాయన్నమాట. ఇంకా నేను నైట్ మొత్తం వీడియోస్ ఎడిటింగ్ అది చేసుకుంటూ ఉంటాను కాబట్టి ఆటోమేటిక్గా నైట్ మార్నింగ్ లేవడం అయితే కొంచెం లేటే అవుతుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో కూడా నాకు అంతే, నైట్ అంతా కూర్చొని నేను వీడియో ఎడిటింగ్ చేస్తాను. మళ్ళీ మార్నింగ్ వాళ్ళు లే వెళ్ళే టైంకి లేచి వాళ్ళకి బాక్సులు వండి పెట్టి వాళ్ళని రెడీ చేసి పంపించడం, అస్సలు అప్పుడైతే నిద్ర ఉండదండి. కాకపోతే ఇప్పుడు సమ్మర్ హాలిడేసే కానీ నైట్ అంతా వీడియో ఎడిటింగ్ చేసి కొంచెం లేట్గా లేస్తున్నాను కాబట్టి నిద్ర అనేది అడ్జస్ట్ అవుతుందన్నమాట నాకు. ఇంకా మొత్తం ఇల్లు కూడా అంతా ఊకేసి తూడ్చేసుకున్నాను, క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా టీ అయితే తాగానమాట. నాకు చియా సీడ్స్ తాగిన తర్వాత ఒక ఇల్లు ఊకి తూడ్చడానికి నాకు one one and half hour time అయితే పడుతుంది. ఆ గ్యాప్ అయితే వచ్చింది. ఆ గ్యాప్ తర్వాత ఇంకా టీ అయితే తాగేసాను అనమాట. ఫస్ట్ నేను టీ తాగిన తర్వాత కొంచెం అన్నం ఉండే అదైతే పోపు పోసాను అనమాట. మా పిల్లలకి పులిహోర అది అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి పులిహోర అయితే చేసి పెట్టాను. ఇంకా వాళ్ళకి ఇద్దరికి పెట్టిన తర్వాత మా వారికి కూడా పెట్టేసి ఇంకా నేను కూడా పెట్టుకుంటూ ఉన్నాను అనమాట ఇక్కడ. ఇంకా మా పెద్దబాబుకి అయితే ఆన్లైన్ క్లాసెస్ అవుతూ ఉన్నాయి కాబట్టి ఇంకా తనకి క్లాస్ అవుతూ ఉంటేనే తీసుకెళ్ళి అయితే ఇచ్చేసాను అనమాట. వాడు తింటూ ఉన్నాడు. ఇంకా ఆ తర్వాత మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చేసాను అనమాట స్నానం చేసేసి.
ఇక్కడైతే ఇంకా రెడీ అవుతూ ఉన్నానన్నమాట. ఫౌండేషన్ ఒక్కటే అప్లై చేశానండి. ఇంకా ఎలాంటి క్రీమ్స్ కానీ ఎలాంటి పౌడర్స్ కానీ అప్లై చేయలేదు. నేను రే డైలీ అయితే ఫౌండేషన్ అయితే పెట్టుకోనండి. ఎప్పుడైనా మీషో షాపింగ్ వీడియోస్ చేయడము, మింత్రా అవి ఏవైనా shopping videos, dresses videos, saris videos చేస్తాను కదా, అలాంటి టైంలో మాత్రమే ఫౌండేషన్ యూస్ చేస్తాను. లేకపోతే అసలు డైలీ అయితే కనీసం పౌడర్ కూడా యూస్ చేయను అనమాట నేను, నాకు అలవాటు లేదు. ఇంకా రెడీ అయ్యి వచ్చేసి ఇంకా దీపం అయితే ముట్టించేసుకున్నాను. అప్పుడు దీపం ముట్టించే టైంలో నాకు వీడియో తీయడానికి ఎవరు లేరనమాట. ట్రైపాడ్కి పెడదాము అంటే కెమెరా అడ్జస్ట్ అవ్వట్లేదు అక్కడ, అందుకని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీయలేదు. దీపం అయితే ముట్టించేసాను. ఇంకా దీపం ముట్టించేసుకొని వచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆ రోజు అయితే పప్పు వండుదాము అని అనుకున్నాను. యాక్చువల్గా ఇది ఫ్రైడే అనమాట, నేను ఫ్రైడే తీసిన వీడియో. పప్పు చేయాలి అనుకుంటూ ఉన్నాను. అందుకని ఇక్కడ కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. ఇంకా వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు అయితే పోసి పెట్టేసి కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టాను అనమాట కందిపప్పుని. నానబెట్టి చేస్తే మంచిగా అవుతుందండి పప్పు అనేది, అందుకని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేసాను. ఆ తర్వాత ఇంకా రైస్ కూడా కడిగేస్తూ ఉన్నాను అనమాట ఇక్కడ అన్నం వండడం కోసము. నేను అప్పుడప్పుడు రైస్ కుక్కర్లో వండుతాను, అప్పుడప్పుడు గిన్నెలో వండుతాను. అసలు నైట్ అన్నం ఏమీ మిగలలేదు అంటే నైట్ వండిన అన్నం కొంచెం కూడా ఏం మిగలలేదు అన్నప్పుడు రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. నైట్ ఏమైనా కొద్దిగా అన్నం మిగిలినా కూడా అదేంటో తెలీదు గిన్నెలో పెట్టేస్తాను అనమాట. రైస్ కుక్కర్లో రెండు గిన్నెలు ఉన్నాయి నాకు, అయినా కూడా యూజ్ చేయను. అంటే వాడుతున్నాను కానీ ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ఒకసారి రైస్ కుక్కర్ వాడుతున్నాను. మ్యాక్సిమం స్టవ్ పైన గిన్నెలోనే వండేస్తూ ఉన్నాను అనమాట అన్నం అయితే. ఇంకా అలా ఈరోజు అయితే ఇంకా గిన్నెలోనే పెట్టేస్తూ ఉన్నాను రైస్ అయితే. ఆ తర్వాత పప్పు అయితే నానబెట్టుకున్నాను కదా, ఇంక ఇక్కడ పాలకూర తీసుకొచ్చారనమాట మా వారు. పాలకూర పప్పు చేద్దాము అనేసి ఇంకా ఇక్కడ పాలకూర అయితే కట్ చేస్తూ ఉన్నాను. మా పిల్లలైతే ఇంకా స్నానం చేసి రమ్మంటే అస్సలు చేయట్లేరనమాట. చూసారు కదా, సోఫాలో కూర్చొని ఎంతసేపు టీవీ చూసుకుంటూ ఫోన్ చూసుకుంటూ, ఫోన్ తగ్గించారులేండి, ఫోన్ అయితే చాలా వరకు తగ్గించారు. కానీ టీవీ చూస్తూ, లేదంటే క్యారమ్స్ ఆడుతూ, you know cards ఆడుతూ, లేదంటే కిందికి వెళ్ళి క్రికెట్ ఆడుకోవడం, ఇలా ఫుల్గా సమ్మర్ హాలిడేస్ మొత్తం ఎంజాయ్ చేస్తున్నారనమాట. సమ్మర్ హాలిడే హాలిడేస్ హోంవర్క్ కూడా ఇచ్చారు, కానీ అస్సలు హోంవర్క్ అయితే టచ్ చేయట్లేరు. ఇంకా నేను కూడా కొద్దిగా అయితే లైటే తీసుకున్నాను అనమాట. ఇంకా ట్వెల్వ్ డేస్ ఉంది కదా, ఈ లోపు చేపించేద్దాంలే అనేసి ఇంకా నేను కూడా ఫోర్స్ చేయట్లేదు. మా చిన్నోడు రాశాడండి, మొత్తం కంప్లీట్ చేశాడు. ఇంకొక టూ త్రీ పేపర్స్ అలా ఉంది, కానీ మా పెద్దోడైతే అస్సలు రాయట్లేడు. ఇంకా డైలీ డైలీ ఆన్లైన్ క్లాసెస్ కూడా అవుతూ ఉన్నాయి కదా, అలా కూడా కొంచెం వర్ హోంవర్క్ ఎక్కువగానే ఇస్తూ ఉన్నారు. అయినా కూడా అస్సలు రాయమంటే అస్సలు రాయట్లేదు అనమాట.
ఇంకా పాలకూర కట్ చేయడం అయితే అయిపోయింది. వచ్చి ఇంకా నీట్గా అయితే వాష్ చేసేసాను అనమాట పాలకూరని. ఆ తర్వాత ఆ తర్వాత నానబెట్టిన కందిపప్పు తీసి అందులో టమాటాలు పాలకూర అయితే వేసి పెట్టాను. ఈలోగా అన్నం ఉడుకుతుందని చెప్పేసి అన్నం కలుపుతూ ఉన్నాను. ఇలా రెండు మూడు పనులు ఒకేసారి చేస్తూ చే వంట చేస్తాం కదా ఎవరైనా ఆడవాళ్ళ ఇంట్లో. కాకపోతే నాకు యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ పెట్టడం కోసము కొంచెం కెమెరాని అటు ఇటు మార్చుకుంటూ చేయడం వల్ల చాలా లేట్ అయిపోతుందన్నమాట ఇంట్లో వర్క్ కూడా. నేను పప్పు అనేది ఒక ఫైవ్ మినిట్స్లో టెన్ మినిట్స్లో అయిపోవాల్సిన పప్పుని ఇంట్లో పనులు చేసుకుంటూ చేయడం వల్ల కొద్దిగా లేట్ లేట్గా అవుతుంది. ప్లస్ ఆ వీడియోని వర్టికల్గా హరిజోంటల్గా కెమెరాని చేంజ్ చేసుకుంటూ చేయడం వల్ల కూడా కొద్దిగా లేట్ అవుతూ ఉందన్నమాట నాకు. ఇంక ఇక్కడ అన్నం అయితే కావస్తూ ఉంది. ఈలోగా పచ్చిమిర్చిని అయితే నీట్గా వాష్ చేసుకొని మిక్సర్ జార్లో వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసి మిక్సీ పడుతూ ఉన్నాను పప్పులో కోసము. ఈ పప్పు చేసినది షార్ట్ వీడియో అయితే నేను ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి. అందుకే ఇక్కడైతే క్లియర్గా అన్నట్టుగా అయితే ఏమీ చూపించట్లేదు, అక్కడక్కడ కొద్ది కొద్దిగా చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పాలకూర వేసిన తర్వాత కరివేపాకు వేసాను, అలాగే పచ్చిమిర్చి పేస్ట్ వేసాను, చింతపండు వేసాను, పసుపు, కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత సాల్ట్ కూడా వేసేసి మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ అలా వచ్చేంత వరకు పెట్టాను. ఎందుకు అంటే మనం ఆల్రెడీ కారం కూడా అన్నీ వేస్తూ సాల్ట్ కూడా వేస్తున్నాను కాబట్టి ఒక త్రీ విజిల్స్ అయితే రావాల్సిందే అనమాట. ఇంకా మంచిది పప్పు ఉండడము అలా ఉంటే అయితే ఒక టూ విజిల్స్లో ఉడికిపోతుంది. కాకపోతే నాకు కూడా అండి మామూలుగా పప్పు ప్లెయిన్గా ఉడకబెడితే అయితే ఒక విజిల్ రాకముందుకే ఉడికిపోతుంది అనమాట. ఇంకా ఉప్పు కారం ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి నేనైతే ఒక త్రీ విజిల్స్ అయితే ఉంచాను. ఆ తర్వాత ఇంకా అన్నం అయితే అయ్యింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. పప్పు అయితే కుక్కర్లో పెట్టేసి ఇంకా అది విజిల్స్ రావాలి కదా, ఈలోపు వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేయడానికి అయితే వచ్చేసాను. ఇలా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసేసాను అనమాట. ఇంకొకటి చెప్పాలి అనుకుంటున్నాను, నేను త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే ఆన్లైన్ ఆన్లైన్లో రీసెల్లింగ్ business చేశానండి. ఒక ఫోర్ ఇయర్స్, దాదాపుగా three and half four years four years చేశాను అనమాట ఆన్లైన్లో reselling business. Saris, jewellery, kurtis అని డ్రెస్సెస్ అవి రీసెల్లింగ్ business అయితే చేశానన్నమాట. చాలా బాగా నడిచింది నాకు ఆ business అనేది. ఎందుకో తెలీదు, నేను నాకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనిపించి మళ్ళీ యూట్యూబ్లోకి అయితే దిగేసాను అనమాట, అడుగు పెట్టాను.
ఇదైతే చాలా అంటే చాలా స్లో ప్రాసెస్. చా అంటే క్లిక్ అయ్యే వాళ్ళకి తొందరగా, కొంతమందికి టూ త్రీ మంత్స్లోనే క్లిక్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. కానీ నాది అలా కాదు, చాలా టైం పట్టింది. అంటే మానిటైజేషన్ అవ్వడానికి ఈజీగా అయిపోయింది, కానీ మనకి అమౌంట్ చేతికి రావడానికి మాత్రం చాలా అంటే చాలా టైం పట్టిందనమాట. కాకపోతే వ్యూస్ అంతగా ఇప్పటికీ కూడా అంతే అండి, వ్యూస్ అయితే సరిగ్గా రావట్లేదు. లాంగ్ వీడియోస్ అయితే అస్సలే అండి, నో. ఒక టూ హండ్రెడ్ దాటాలి అంటేనే గగనం అయిపోయిందనమాట. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు చాలా బాగా వచ్చాయండి వ్యూస్. ఫస్ట్ ఫస్ట్ వీడియోనే ఫైవ్ హండ్రెడ్ క్రాస్ అయిపోవడము, తర్వాత తర్వాత three thousand, four thousand, five thousand views, fifty thousand, one lakh views వచ్చిన వీడియోస్ కూడా ఉన్నాయి నా దాంట్లో. కాకపోతే ఇప్పుడు మళ్ళీ చాలామంది ఈ సెలబ్రిటీస్ మొత్తం యూట్యూబ్ స్టార్ట్ చేయడం వల్ల కూడా మన యూట్యూబ్ ఛానల్స్ ఇలా చిన్న చిన్న యూట్యూబర్స్ అందరూ డౌన్ అయిపోయారనమాట. వాళ్ళ వ్యూస్ అన్నీ పడిపోయాయి. అలా నాకు ఏదో తెలీదు, మొత్తానికైతే తీసేయాలి అనిపించట్లేదు ఛానల్. అలాగని కంటిన్యూగా రన్ చేద్దామా అంటే వ్యూస్ అలా రావట్లేదు కదా, నాకు ఎందుకో ఇంట్రెస్ట్ అనేది పోతూ ఉందన్నమాట. కానీ నేనైతే యూట్యూబ్ని అయితే స్టాప్ చేయనండి, అసలు నో ఛాన్స్ అనమాట. అస్సలు అంటే అసలు స్టాప్ చేయను. ఇదైతే ఇలా రన్ చేస్తూనే ఉంటాను. ఇంకొకటి ఏం చెప్పాలి అనుకున్నానంటే, నేను ఆన్లైన్ రీసెల్లింగ్ బిజినెస్ చేశాను అని చెప్పాను కదా, four years back, three years back కంటిన్యూస్గా ఫోర్ ఇయర్స్ రన్ చేశానండి. చాలా బాగా ఉండే నా బిజినెస్. ఇప్పుడు మళ్ళీ నేను రీసెల్లింగ్ అనేది స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. నేను వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేస్తాను. క్రి క్రియేట్ చేసి డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, నా వాట్సాప్ గ్రూప్ లింక్. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా నా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వాట్సాప్ గ్రూప్ లింక్లో అయితే జాయిన్ అవ్వండి. నేను శారీస్, జ్యువెలరీ అవి అయితే ఫొటోస్ అయితే షేర్ చేస్తాను. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేసుకోవచ్చు. నేను వాట్సాప్ గ్రూప్ అయితే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈరోజు అయితే ఇది చెప్పాలి అనుకున్నాను నేను. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇంకా పప్పు అయితే మళ్ళీ పొయ్యి దగ్గరకు వచ్చేసి పప్పు అయితే మొత్తానికైతే వండేసా అనమాట. పాలకూర పప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. పప్పు మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇంకా తర్వాత తినేసిన తర్వాత బట్టలు మడత పెట్టాల్సినవి ఉండే అనమాట, అవైతే మడత పెట్టేశాను. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసి ఎవరి సెల్ఫ్లలో వాళ్ళకైతే బట్టలు అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా ఆల్రెడీ వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను కదా, అవి తీసి ఇక్కడ ఆరేస్తూ ఉన్నాను అనమాట. మాకు ప్లేస్ అయితే ఎక్కువగా లేదు బాల్కనీలో.
రెండే తాళ్ళు కట్టడానికి అయ్యిందనమాట. ఆ రెండు తాళ్ళ పైన వేసిన తర్వాత ఇంకా చాలా బట్టలు, అంటే వాషింగ్ మిషన్లో అంటే కొన్ని కొన్ని వేయలేం కదా, కొద్దిగా ఎక్కువే వేస్తాం కదా. ఇంకా ఆరేయడానికి ప్లేస్ లేక నేను ఇంటి ముందు బాల్కనీలో ఆ సీక్ పైన వేయాల్సి వస్తుందన్నమాట. బయట నుంచి చూడడానికి బాగుండదు, కానీ ఏం చేస్తాం, ఇంకా ఆరేయడానికి ప్లేస్ లేదు. పైన ఫిఫ్త్ ఫ్లోర్ పైన ఉంది వేయడానికి, కానీ ఊరికే పైకి వెళ్ళడము, సడన్గా వర్షం పడితే మళ్ళీ ఊరికి రావడము, అదంతా అవు వెళ్ళి తీసుకురావడం అదంతా అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను కిందనే ఆ సీకుల పైన వేసేస్తూ ఉన్నాను. ఇంకా బట్టలు ఆరేసి వచ్చేసిన తర్వాత కొన్ని షార్ట్ వీడియోస్ ఉంటే అవైతే ఎడిటింగ్ చేసుకున్నాను అనమాట. ఆ కొద్ది టైమే అండి కూర్చోవడానికి, ఇంకా అసలు టైమే ఉండట్లేదన్నమాట. ఎందుకంటే మార్నింగ్ కొద్దిగా లేటుగా లేస్తున్నాం కాబట్టి పనులన్నీ కొంచెం లేట్ లేటుగానే అవుతూ ఉన్నాయి. ఈలోగా నా పనంతా కంప్లీట్ అయ్యేసరికి మధ్యాహ్నం మళ్ళీ అంట్లు కూడా తోమేసుకోవడం అదంతా అయ్యేసరికి త్రీ అవుతుందన్నమాట. ఒక్క హాఫ్ అన్ అవర్ అలా నేను కూర్చొని వీడియో ఎడిటింగ్ చేసేసి మళ్ళీ త్రీ థర్టీకి ఇంకా బయలుదేరిపోవడం అనమాట పిల్లలకి స్విమ్మింగ్కి, స్కేటింగ్ కోసము. అలా అసలు టైమే ఉండట్లేదు డే మొత్తంలో. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంటున్నాను. ఆ హాఫ్ అన్ అవర్ కూడా ఉత్తిగా ఏం కూర్చోవట్లేదండి, వీడియో ఎడిటింగ్ చేస్తూనే ఉన్నాను. ఇంకా ఇలా మొత్తానికైతే స్కేటింగ్ దగ్గరికి, పిల్లలకి స్విమ్మింగ్ దగ్గరికి అయితే తీసుకెళ్తూ ఉన్నాను.
ఇంకా స్విమ్మింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఫస్ట్ అయితే స్విమ్మింగ్ తర్వాత మా చిన్నోడికి స్కేటింగ్ ఉంటుంది అనమాట. టైమింగ్స్ ఏంటంటే ఫోర్ టు ఫైవ్ అయితే స్విమ్మింగ్ అనమాట, ఫైవ్ టు సిక్స్ స్కేటింగ్. నాకు ఇన్స్టాగ్రామ్లో ఒకరైతే కామెంట్ అడిగారనమాట, అంటే అమౌంట్ ఎంత పే చేయాలి, ఏ టైమింగ్స్ ఉంటాయి అని చెప్పేసి ఒకరైతే కా అడిగారు నన్ను ఇన్స్టాగ్రామ్లో. టైమింగ్స్ అయితే four to five, five to six. Swimming timings అయితే టూ ఉంటాయన్నమాట. ఫోర్ టు ఫైవ్ బ్యాచ్ ఒకటి, ఫైవ్ టు సిక్స్ బ్యాచ్ ఒకటి ఉంటుంది. స్కేటింగ్ మాత్రం ఫైవ్ టు సిక్స్ ఒక బ్యాచ్, సిక్స్ టు సెవెన్ ఒక బ్యాచ్ ఉంటుంది. ఇంకా అమౌంట్ విషయానికి వస్తే అయితే ఇది సమ్మర్ సమ్మర్ క్యాంప్ కదండి. సమ్మర్ క్యాంప్ అప్పుడు మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుందన్నమాట. స్విమ్మింగ్ అయినా ఫిఫ్టీన్ హండ్రెడ్, స్కేటింగ్ అయినా ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది సమ్మర్ క్యాంప్ కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. నెక్స్ట్ ఒకవేళ సమ్మర్ క్యాంప్ అయిపోయిన తర్వాత అంటే మనకి స్టార్టింగ్ టూ థౌజండ్ ఉంటుందన్నమాట. టూ థౌజండ్ కట్టించుకొని తీసుకుంటారు. తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి మనం కంటిన్యూ చేయాలి అనుకుంటే థౌజండ్ రూపీస్ ఉంటుందన్నమాట. అలా ఉంటుంది. ఫస్ట్ మాత్రం టూ థౌజండ్ పే చేయాలి. ఒకవేళ సమ్మర్ క్యాంప్లోనే జాయిన్ చేయాలి అనుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఉంటుందన్నమాట అమౌంట్. ఇంకా అలా మొత్తానికైతే మా పెద్ద బాబు అయితే స్విమ్మింగ్ చేస్తూ ఉన్నాడు. తను స్విమ్మింగ్ చేసేంతసేపు హాల్ లాగా ఉంటుందన్నమాట రూమ్ అయితే. అందులో అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. కొంతమంది అక్కడే స్విమ్మింగ్ చేసే దగ్గరే కొంతమంది పేరెంట్స్ అయితే నిలబడి చూస్తూ ఉంటారు. ఇంకా మా చిన్నోడు ఉన్నాడు కాబట్టి నేను మా చిన్నోడు అయితే హాల్లో కూర్చొని ఇంకా వీడియోస్ అవి చూసుకుంటూ అలా టైం పాస్ చేసామన్నమాట. అది అయిపోయిన తర్వాత ఇంకా స్కేటింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా స్కేటింగ్ దగ్గరికి అయితే వచ్చేసి మా చిన్నోడు కూడా స్కేటింగ్ అయితే చేసేసాడు. స్కేటింగ్ అయిపోగానే ఇంకా ఇంటికైతే వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత టీ అయితే పెట్టేసుకొని తాగేసాను. ఇంకా నేను మా వారికి టీ అయితే పెట్టేసుకొని తాగేసామన్నమాట. టీ తాగిన తర్వాత ఒక వన్ అవర్ అలా అంతే అనమాట. నేను వచ్చేసరికి quarter to six thirty six thirty quarter to seven అలా అవుతూ ఉంది వచ్చేసరికి. ఇంకా క్వార్టర్ టు సెవెన్కి అలా వచ్చిన తర్వాత టీ తాగుతూ ఉన్నాను. ఇంకా మళ్ళీ సెవెన్ థర్టీకి అలా వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. యాక్చువల్గా అయితే పప్పు ఉంది కొద్దిగా, కొద్దిగా ఏంటి అసలు సరిపోతుంది నైట్కి. కానీ ఇంకా మా వారు ఏంటంటే ఎగ్ ఫ్రై కావాలి అన్నారనమాట పప్పుకి సైడ్ డిష్గా. అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ ఎగ్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. నైట్ అసలు వండకూడదు అనుకునే నేను మార్నింగ్ పప్పు ఎక్కువ పోసే వండాను అనమాట. కానీ ఇంకా మా వారు ఏంటంటే ఆమ్లెట్ అయినా వెయ్యి అన్నారు, లేదంటే ఎగ్ ఫ్రై అయినా చేయమన్నారు. ఇంకా సరే ఎగ్ ఫ్రై చేయక కూడా చాలా రోజులు అయిపోయింది అనేసి ఇంకా ఎగ్ ఫ్రైయే చేస్తూ ఉన్నాను అనమాట. ఈ ఎగ్ ఫ్రై వీడియో కూడా నేను షార్ట్స్లో అయితే అప్లోడ్ చేశాను. ఎవరికైనా తెలిసిందే కదా ఎగ్ ఫ్రై అనేది, అందుకని చెప్పేసి షార్ట్స్లో పెట్టాను. ఇక్కడ ఫుల్ వీడియోలో అయితే ఏం చూపించట్లేదు. ఆల్మోస్ట్ అన్ని ఇంగ్రీడియంట్స్ చూపించాను ఇక్కడ కూడా, షార్ట్స్లో కూడా చూపించాను అనమాట. ఇలా మొత్తానికైతే ఎగ్ ఫ్రై చేసేసి ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఈ విధంగా full day morning seven A M to night nine వరకు కూడా నా ఫుల్ డే రొటీన్ అయితే చూపించాను అనమాట. సమ్మర్లో ఫుల్ డే రొటీన్ అనమాట ఇది. ఈ విధంగా మొత్తానికైతే లంచ్ చేసేసి ఇంకా పిల్లల్ని పడుకోబెట్టేసి నేనైతే వీడియో ఎడిటింగ్ అయితే చేసుకున్నాను. ఈ విధంగా ఈరోజంతా గడిచిపోయిందనమాట. ఇంకా చెప్పాను కదా రీసెల్లింగ్ business గురించి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇచ్చాను, ఆ లింక్లో అయితే జాయిన్ అవ్వండి. నేను ఫొటోస్ వీడియోస్ షేర్ చేస్తాను, ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.